అది ఒక చిన్న పల్లె. అక్కడ ఇళ్లకు ఇంకా పైకప్పులు లేవు. రేడియోలు, కొన్ని ఇళ్లల్లో మాత్రమే టీవీలు ఉండేవి. సాయంత్రమైతే కరెంటు పోయి దీపాలు వెలిగేవి. ఆ ఊర్లో రామారావు గారంటే చాలా గౌరవం. ఆయనకి పొలాలు, ఇల్లు, పశువులు అన్నీ ఉన్నాయి. ఆయనకి ఒక్కతే కూతురు లక్ష్మి. ఆమెను పెళ్లి చేసుకోవాలంటే ఆస్తంతా తనదేనని చాలామంది కుర్రాళ్ళు కలలు కనేవారు. వారిలో ఒకడు సీను. అతను చదువుకున్నా కష్టపడి పనిచేయడం అంటే ఇష్టం లేదు. సులభంగా డబ్బు సంపాదించాలని చూసేవాడు. ఒకరోజు సీను, అతని స్నేహితుడు గోపి గ్రామం చివర ఉన్న ఒక టీ కొట్టు దగ్గర కూర్చుని ఉన్నారు.
అరే సీను, ఏందిరా నువ్వెప్పుడూ లక్ష్మి వాళ్ళ ఇంటి వైపునే చూస్తావు? ఏముందిరా, నా భవిష్యత్తును చూసుకుంటున్నాను. అంత ఆస్తున్నది కదా, ఆ రామారావు గారు మంచి మనిషి. ఆయనను మెప్పించగలిగితే ఇక నేను జీవితంలో స్థిరపడిపోతాను. అయితే నీ ఉద్దేశం ఏమిందిరా? నువ్వు లక్ష్మిని పెళ్లి చేసుకుంటావా? నీకు అంత ధైర్యం ఉందా? ఏం తక్కువ నాలో? అందముంది, చదువుంది, మాట్లాడడంలో నాకంటే గొప్పవాడు లేడు. నేను మాటలతోనే వాళ్ళని పడగొట్టగలను. ఆ తర్వాత ఇల్లరేపుకో అల్లుణ్ణైతే ఇక జీవితంలో తిరిగి చూడాల్సిన అవసరమే లేదు. అరే, అంత తేలిగ్గా దొరుకుతుందారా నీకు? అది రామారావు గారి ఆస్తి, అంత ఈజీగా దొరకదు. నువ్వు చూస్తూ ఉండు, నేనెంత తెలివిగా వాళ్ళని ఒప్పిస్తాను. నాకేం కష్టపడడం ఇష్టం లేదు. సులభంగా దొరికే డబ్బుని ఎందుకు వదులుకోవాలి?
అలా వాళ్ళు మాట్లాడుకుంటూ ఉండగా రామారావు గారు తన పొలం వైపు వెళ్తుండగా సీను ఆయన్ని కలుస్తాడు.
అయ్యా నమస్కారం, నా పేరు సీను. నేను మీ కూతురు లక్ష్మి గారిని పెళ్లి చేసుకోవాలనుంది. ఏ నాయనా, అడిగిందే తడవుగా నా కూతుర్ని పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నావా? ఏం చేస్తున్నావు? నేనింకా ఉద్యోగం వెతుక్కుంటున్నానయ్యా, కానీ నాకు చాలా పెద్ద కలలున్నాయి. నేను కష్టపడి పనిచేస్తాను. నేను మీలాగే గొప్పవాణ్ణి కావాలని ఉంది. మీరు చాలా మంచివారని విన్నాను. మీలాంటి వాళ్ళ ఆశీర్వాదం ఉంటే చాలు. అవునా, చాలా మంచి ఆలోచన. కానీ డబ్బు లేని వాడికి లక్ష్యాలు ఎక్కువ ఉంటాయి. నా కూతుర్ని పెళ్లి చేసుకోవాలంటే నువ్వు మా ఇంట్లోనే ఇల్లరికం ఉండాలి. దానికి ఒప్పుకుంటావా? అయ్యా, అంతకంటే నాకు ఇంకేం కావాలి? నేను మీ మాట జవదాటను. నేను మీ ఇంటిని, మీ ఆస్తిని నా సొంత ఆస్తిగా చూసుకుంటాను. మీరే నా దేవుడు.
అలా ఒక మంచి రోజున సీనుకి లక్ష్మికి పెళ్లి చేస్తాడు. పెళ్లి తర్వాత సీను ఇల్లరికం అల్లుడిగా రామారావు గారి ఇంట్లోనే ఉంటాడు. అతను ఇంట్లో వాళ్ళని, ఆస్తిని తన సొంతంగా భావిస్తాడు.
లక్ష్మి, ఈ ఇల్లు ఎంత బాగుందో కదా. ఇక నా జీవితం స్థిరపడిపోయింది. ఈ ఆస్తంతా మనదే. నేను దీనిని నా ఇష్టం వచ్చినట్టుగా వాడతాను.
ఏం మాట్లాడుతున్నారు మీరు? ఈ ఆస్తిని నాన్న చాలా కష్టపడ్డ తర్వాత సంపాదించారు. మనం దీనిని జాగ్రత్తగా చూసుకోవాలి.
అరే, నువ్వు మా అమ్మాయివి కదా. నాన్న ఆస్తి అంటే నా ఆస్తి కదా. నేను ఈ ఇంట్లో ఈ ఆస్తికి యజమానిని. నాకు ఈ ఆస్తితోనే ఒక పెద్ద వ్యాపారం మొదలు పెట్టాలనుంది.
అలా కాదు సీను, ఇల్లరికం అల్లుడంటే బాధ్యత పెరిగింది అని అర్థం. ఈ ఆస్తిని మన తర్వాతి తరానికి అందించే బాధ్యత మన మీద ఉంది.
అవును, నువ్వు చెప్పింది నిజమే. కానీ నాకు ఒక పెద్ద వ్యాపారం మొదలు పెట్టాలనుంది. అప్పుడు ఈ ఆస్తి ఇంకా పెరుగుతుందిగా.
అలా ఒకరోజు రాత్రి భోజనం చేస్తూ సీను రామారావు గారితో మాట్లాడతాడు.
మావయ్య, నాకు ఒక పెద్ద వ్యాపారం మొదలు పెట్టాలనుంది. 1,00,000 రూపాయలు కావాలి. అవునా, 1,00,000 రూపాయల? అంత పెద్ద మొత్తమా? సరే ఇస్తాను, కానీ ఒక షరతు. ఏమిటి మావయ్య? నువ్వు ఈ డబ్బుని నా నుండి అరువుగా తీసుకుంటున్నావు. నువ్వు ఈ డబ్బుని వడ్డీతో కలిపి నాకు తిరిగివ్వాలి. అది కూడా నీ సంపాదనతోనే. నువ్వు ఇల్లరికం అల్లుడువైనా ఈ డబ్బును తిరిగివ్వాలి. ఏమిటి మావయ్య, నేను మీ అల్లుణ్ణి కదా, నాకేనా ఈ షరతు? అవును సీను, నువ్వు అల్లుడివి కాబట్టే ఈ షరతు. ఆస్తి డబ్బు ఎప్పటికీ మనల్ని మనమే చూసుకోవాలి. మనం డబ్బుని జాగ్రత్తగా వాడాలి. నువ్వు ఈ డబ్బుని తిరిగి ఇవ్వకపోతే నీకు బాధ్యత ఉండదు. ఈ డబ్బు విలువ తెలియదు. సరే మావయ్య, నేను ఒప్పుకుంటున్నాను. నాకు ఈ వ్యాపారం చేస్తే లాభం వస్తుంది. నేను ఆ డబ్బుని మీకు తిరిగిచ్చేస్తాను.
అలా ఒక మంచి రోజు చూసుకుని సీను వ్యాపారం మొదలుపెట్టాడు. కాని వ్యాపారం సరిగ్గా సాగలేదు. చాలా నష్టాలొచ్చాయి.
గోపి, నేను 1,00,000 రూపాయలు పోగొట్టుకున్నాను. ఇప్పుడు ఏం చేయాలి? అరే, నువ్వు భయపడకురా. మీ మామగారికి చాలా ఆస్తులున్నాయి. 1,00,000 రూపాయలు పోతే ఆయనకేం కాదు. నువ్వు ఆ డబ్బు తిరిగి ఇవ్వాల్సిన అవసరం లేదు. ఆయన ఎంత కష్టపడ్డారో నీకు తెలుసు కదా. అవును, నువ్వు చెప్పింది నిజమే. మామగారి డబ్బే కదా, నాకేం పర్లేదు. ఆయనకి ఎంత ఆస్తుందో నీకు తెలుసు కదా. నేను ఆ డబ్బుని తిరిగి ఇవ్వను. ఆయన నన్నేం చేయలేడు.
అలా గోపితో మాట్లాడాక సీను ఇంటికొచ్చి రామారావు గారితో మాట్లాడ్డానికని భయపడతాడు. కాని రామారావు గారు సీనుని పిలిచి మాట్లాడతాడు.
సీను, నువ్వు వ్యాపారంలో నష్టపోయావని విన్నాను. సరే, ఆ 1,00,000 రూపాయల సంగతేమిటి? మావయ్య, నేను చాలా నష్టపోయాను. నేను ఆ డబ్బుని తిరిగి ఇవ్వలేను. నేను చాలా పేదవాణ్ణయ్యా. నా దగ్గర ఏమీ లేదు. అయితే నువ్వు ఈ ఇంట్లో ఉండలేవు. మావయ్య, నేను మీ అల్లుణ్ణి కదా, మీరు నన్ను ఇంట్లో నుండి ఎలా పంపిస్తారు? అవును, కానీ నా అల్లుడిగా ఉండడానికి అర్హత కోల్పోయావు. ఇల్లరికం అల్లుడంటే ఇంటికి బాధ్యత వహించేవాడు. నువ్వు డబ్బు మీద ఆశపడ్డావు. కష్టం విలువ తెలియదు. ఆస్తి మీద ఆశ తప్ప సంపాదించాలని లేదు. నేను నీకు ఈ డబ్బునిచ్చింది నువ్వు కష్టపడి సంపాదించి దానికి విలువ ఇవ్వాలని. కానీ నువ్వు నా ఆస్తి మీద ఆధారపడ్డావు. నేను నీకు ఈ పాఠం నేర్పించాలనుకున్నాను. నువ్వు కష్టపడి సంపాదిస్తేనే ఆస్తి విలువ తెలుస్తుంది. నా ఆస్తి నీకు విలువ ఇవ్వదు. నీ కష్టమే నీకు విలువిస్తుంది. ఈ క్షణం నుండి నువ్వు ఇంటి నుండి వెళ్ళిపో.
నాన్న, మీరలా మాట్లాడకండి, నేను సీనుతోనే వెళ్తాను అని చెప్పి సీను లక్ష్మి ఇంటిని వదిలి వెళ్లి ఒక చిన్న పల్లెటూరిలో నివసించటం మొదలుపెట్టారు.
లక్ష్మి, నేనెంత తప్పు చేశానో ఇప్పుడు తెలిసింది. నేను మావయ్య గారి ఆస్తి మీద ఆశపడ్డానే తప్ప కష్టపడడం గురించి ఆలోచించలేదు. ఆయన మనల్ని పంపించింది సరైన నిర్ణయం. ఆయన మనకు ఒక పెద్ద పాఠం నేర్పించారు.
అవునండి, మీరు బాధపడకండి. మనం కష్టపడి సంపాదించుకుందాం. ఇప్పుడు మనం మన కష్టంతోనే ఒక మంచి జీవితాన్ని నిర్మించుకోవాలి.
సరే లక్ష్మి, నేనిప్పుడు నా కష్టంతోనే సంపాదిస్తాను. నేనిక ఏ ఆస్తి మీద ఆధారపడను. నేనిప్పుడు మనకంటూ ఒక జీవితాన్ని నిర్మించుకుంటాము.
ఇక అప్పట్నుండి సీను చాలా కష్టపడి పనిచేసి తన సొంత వ్యాపారాన్ని మొదలుపెట్టాడు. అతను చాలా తెలివిగా, నిజాయితీగా పనిచేశాడు. కొన్ని సంవత్సరాలలో అతను చాలా డబ్బు సంపాదించాడు.
లక్ష్మి, మనం ఇప్పుడు ఒక మంచి జీవితాన్ని గడుపుతున్నాం. కష్టపడితే ఎంత ఆనందంగా ఉంటుందో ఇప్పుడు తెలిసింది. నాకెప్పుడూ ఎంత సంతోషంగా కలగలేదు. మనం ఇప్పుడు మన కష్టంతోనే నిలబడ్డాం.
అలా ఒకరోజు సీను తన మామగారి దగ్గరికొచ్చి తాను సంపాదించిన డబ్బు తన మామయ్యకి ఇస్తాడు.
మావయ్య, ఈ డబ్బు తీసుకోండి. నేను మీ అప్పును వడ్డీతో కలిపి తిరిగిచ్చేస్తాను. నాకు నీ డబ్బు అవసరం లేదు నాయనా. నువ్వు సంపాదించిన ఈ ధైర్యమే నాకు కావాలి. నువ్వు ఒకప్పుడు నా ఆస్తి మీద ఆశపడ్డావు, కానీ ఇప్పుడు నీ సొంత కాళ్ళ మీద నిలబడ్డావు. నువ్వు కష్టపడి సంపాదించావు. నీకు డబ్బు విలువ తెలిసింది. నువ్విప్పుడు నా నిజమైన అల్లుడివి. మావయ్య, మీరు నాకు చాలా పెద్ద పాఠం నేర్పించారు. నేను మీకు ఎప్పటికీ రుణపడి ఉంటాను.
అలా సంతోషంలో సీను, లక్ష్మి, రామారావు గారు అందరూ సంతోషంగా కలిసి భోజనం చేస్తూ,
సీను, నువ్వు నాకిప్పుడు నిజమైన అల్లుడివి. నువ్వు నా ఆస్తికి వారసుడివి కాదు, నువ్వు నీ కష్టానికి వారసుడివి. అవును మావయ్య, నేను ఈరోజు చాలా సంతోషంగా ఉన్నాను. నా ఆస్తిని నేను సంపాదించుకున్నాను. నా కష్టంతోనే నా జీవితం మారిపోయింది.
నేను కూడా చాలా సంతోషంగా ఉన్నాను. నా భర్త ఇప్పుడు ఒక నిజమైన మనిషి.
నాకిప్పుడు ఒక జీవితం ఉంది. నా కష్టంతోనే నేను గెలిచాను. నేను ఈరోజు చాలా సంతోషంగా ఉన్నాను.
ఈ కథలోని నీతేంటంటే, ఇతరుల ఆస్తిపై ఆశపడడం కంటే సొంత కష్టంతో సంపాదించుకోవడమే నిజమైన గౌరవాన్ని, సంతోషాన్ని ఇస్తుంది. కష్టం విలువ తెలిసినప్పుడే మనిషికి నిజమైన విజయం లభిస్తుంది. అనగనగా సుమిత్రాపురం అనే ఒక అందమైన మారుమూల పల్లెటూరుండేది. ఆ ఊరిలో దుర్గమ్మ, సత్తయ్య దంపతులు నివాసముండేవారు. ఆ దంపతులిద్దరూ ఇంటి దగ్గరే ఉండి కోళ్ల వ్యాపారం చేస్తూ ఉండేవారు. అలా రోజులు గడిచిపోతూ ఉంటాయి. అలా ఒకరోజు పొద్దు పొద్దున్నే కోళ్లను సంతలో అమ్మడానికని సత్తయ్య వెళ్తూ ఉండగా ఆ ఊర్లో ఉండే రంగారావు సత్తయ్యకి ఎదురుపడి,
ఏంటి సత్తయ్య, నీ కోళ్ల వ్యాపారం ఎలా సాగుతోంది? ఊర్లో అందరూ మాట్లాడుకుంటే విన్నాను, నీ దగ్గర కోళ్లు చాలా బాగుంటాయట. పైగా అందరూ కూడా నీ దగ్గరే కోళ్లను కొనడానికని ఇష్టపడుతున్నారట. నీ దగ్గర అన్ని రకాల కోళ్లు ఉన్నాయట కదా. ఏం బాగుండడం వల్ల రంగారావు, నువ్వు చెప్పినట్టు నా కోళ్ల వ్యాపారం 3 పువ్వుల 6 కాయలు అన్నట్లుగానే సాగేది. కానీ ఈ మధ్యన మన ఊరు చుట్టూ ఒక మాయదారి పులి తిరుగుతుంది కదా, దాని కన్ను నా కోళ్ల మీద పడింది. అది నా కోళ్లను ప్రతిరోజు తినడానికి వస్తుంది. దాని నుండి నా కోళ్లను తప్పించలేక నా తల ప్రాణం నాకు తోకకొస్తుంది
అని బాధపడుతూ ఉంటాడు. అప్పుడు రంగారావు సత్తయ్యతో,
అలాగా, ఆ పులి ఊర్లో ఉండే పశువులను మనుషుల్ని తినడానికి వేటాడి భయభ్రాంతులకు గురి చేస్తుంది అనుకుంటున్నాను. ఆ చిన్న ప్రాణాలైన కోళ్లను కూడా తినేస్తుందన్నమాట. ఏదో ఒక మార్గం ఆలోచించి దాని బారి నుండి మన ఊర్ని, మన ఊరి ప్రజల్ని, ఈ మూగ ప్రాణాల్ని కాపాడాలి.
అని అలా వాళ్ళు మాట్లాడుకుంటూ సంతకు వెళ్తారు. అలా సంతకు వెళ్ళాక అక్కడ ఎవరి పనులు వాళ్ళు చూసుకుంటారు. అలా రోజులు గడిచిపోతూ ఉంటాయి. అలా ఒకరోజు దుర్గమ్మ సత్తయ్యతో, అయ్యా, నిన్న నువ్వు సంతకెళ్ళినప్పుడు మన ఊరి జమీందారు వచ్చాడు. ఆయనకొక మంచి 10 కోళ్లు కావాలంట. వాళ్ళింట్లో ఏదో శుభకార్యం ఉందంట.
అలాగా, డబ్బులిచ్చాడా మరి?
లేదయ్యా, డబ్బులు అడిగేసరికి కోళ్లు తెచ్చినప్పుడు ఇస్తాను అని చెప్పాడు.
ఓహో అలాగా, సరే నేను రేపు పొద్దున్న సంతకెళ్ళినప్పుడు ఒక మంచి 10 కోళ్లను తీసుకొని వస్తానులే.
అలాగే కాని అయ్యా, ముందు కాస్త అన్నం తిందు గానిరా. ఆ మాట విన్న సత్తయ్య కాళ్ళు చేతులు కడుక్కొని భోజనం చేయడానికని కూర్చుంటాడు. భార్యాభర్తలిద్దరూ భోజనం చేసేసి నిద్రపోతారు. ఇంతలో సత్తయ్య హఠాత్తుగా ఉలిక్కిపడి లేచి దుర్గమ్మతో,
ఒసై దుర్గా, నువ్వు కూడా నాతో పాటు నిద్రపోయావా? అయినా ఇలా ఇద్దరం కలిసి నిద్రపోతే ఆ పులొచ్చి మన కోళ్ళన్నింటినీ కూడా ఒక్కసారి మింగేస్తుంది. వెళ్ళవే వెళ్ళు, కాస్త ఆ పులి కోళ్ళను తినడానికి రాకుండా దానిని కాస్త గమనిస్తూ ఉండవే.
అయ్యా, పొద్దునంతా ఇంటి పని చేసి బాగా అలసిపోయానయ్యా. ఈ రోజుకు నువ్వే ఆ పులి మన కోళ్లను తినకుండా కాస్త చూస్తుండయ్యా. ఆ మాట విన్న సత్తయ్య చేసేదేమీ లేక గబగబా నిద్రలేచి కోళ్లను కట్టిన దగ్గరికి వచ్చి చూస్తాడు. ఇంకా అప్పటికే పులి అక్కడికి రాదు. అది గమనించిన సత్తయ్య అక్కడే నిద్రమోహంతో కూర్చొని కాసేపు కునుకు తీస్తాడు. అలా తెల్లవారిపోతుంది. ఇంతలో దుర్గమ్మ ఇంట్లో లోపల నుండి బయటకొచ్చి సత్తయ్యని నిద్రలేపుతూ, ఏమయ్యా, నిన్ను ఇంట్లో నుండి నిద్రలేపి పులి కోళ్లను తినకుండా కాపలా కాయమంటే నువ్వు బయటకొచ్చి ఇలా గురకలు తీస్తూ కుంభకర్ణుల్లా నిద్రపోతావా? చూడట్టు, ఆ పులి నువ్వు పడుకున్న సమయంలో వచ్చి ఆ జమీందారుకి మనం ఇస్తామన్న కోళ్లను తినేసి వెళ్ళిపోయింది అని కాస్త కోపంగా మాట్లాడుతుంది. అప్పుడు సత్తయ్య,
ఒసై దుర్గమ్మ, నేను ఇంతవరకు మెలకువలోనే ఉన్నానే. ఒక్క క్షణం అలా నిద్రలోకి జారుకునే లోపే ఆ పులి వచ్చి కోళ్ళనన్నింటినీ కూడా తినేసింది. ఆ పులి మన ఊరు వదిలి ఎప్పుడు పోతుందో గాని మనకంతవరకు ఈ పాటలు తప్పేలా లేవు
అని బాధపడుతూ అంటాడు. అప్పుడు దుర్గమ్మ, అదంతా తర్వాత సంగతి. ఆ జమీందారు కాసేపట్లో తనకిస్తామన్న 10 కోళ్లను తీసుకెళ్లడానికని వస్తాడు. ఇంతకీ అతనికి ఏం సమాధానం చెప్పాలో అది ఆలోచించు. ఇలా భార్యాభర్తలిద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా ఇంతలో జమీందారు అక్కడికొచ్చి,
సత్తయ్య, నేను అడిగిన 10 కోళ్లను సిద్ధం చేశావా? ఇదిగో ఈ డబ్బులు తీసుకుని నా 10 కోళ్లు నాకిచ్చే. ఆ కోడి కూర తిన్న ప్రతి ఒక్కరూ దీనిని ఎక్కడ కొన్నావు, ఎంత కొన్నావు అని అడిగేలా ఉండాలి వాటి రుచి. అలాంటి కోళ్లను తీసుకొచ్చావా మరి?
ఆ మాట విన్న సత్తయ్య తడబడుతూ ఏం చెప్పాలో అర్థం కాక,
జమీందారు గారు, అది అది
అని కాస్త సంకోచిస్తూ ఉండగా ఇంతలో దుర్గమ్మ కల్పించుకుని, అయ్యా జమీందారు గారు, మీరడిగినట్టుగానే మంచి రుచి కలిగి ఉండే 10 కోళ్లను నిన్ననే మా ఆయన సంతకెళ్ళి తీసుకొనొచ్చాడయ్యా. వాటిని సాలలో కూడా కట్టాడు. రాత్రే మన ఊరి పొలాల్లో తిరుగుతున్న పెద్ద పులొచ్చి వాటిని ఒకేసారి తినేసింది. అందుకే మా ఆయన మీకేం చెప్పాలో అర్థం కాక అలా తడబడుతున్నాడయ్యా. ఆ మాట విన్న జమీందారు కాస్త కోపం పడుతూ,
అదేంటి దుర్గమ్మ అలా అంటావు? నేను నిన్ననే చెప్పాను కదా, నా ఇంట్లో శుభకార్యం ఉంది, దానికి మంచి కోళ్ళు కావాలి అని. ఇప్పుడు నేను ఆ శుభకార్యానికి కక్క ముక్క పెట్టకపోతే నలుగురు నన్ను ఏమనుకుంటారు? నేను గాని కోడికూర పెట్టకపోతే నలుగురిలో నా పరువు పోతుంది కదా. నిన్న మీరు నాకు ఈ రోజు పొద్దునకే 10 కోళ్ళు ఇస్తానని ఒప్పుకున్నారు కదా. కావున మీరేం చేస్తారో తెలియదు, నాకు ఒక అరగంటలో నేను అడిగిన 10 కోళ్ళు నా ముందుండాలి
అని చాలా గట్టిగా చెప్పి డబ్బులు కూడా ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అప్పుడు దుర్గమ్మ సత్తయ్యతో, అయ్యా, మన ఊరి జమీందారు గురించి నీకు తెలిసిందే కదా. ఈయన మనిషి ఎంత మంచోడో అంత కోపిష్టోడు. ఆయనకు గాని కోపం వస్తే ఏం చేస్తాడో ఆయనకే తెలీదు. కాబట్టి నువ్వే మరలా సంతకెళ్ళి కాస్త మంచి రకం కోళ్లు తీసుకొనొచ్చి ఆయనకి ఇవ్వయ్యా అని సత్తయ్యకు నచ్చ చెప్పి సంతకు పంపిస్తుంది. అలా సత్తయ్య సంతకు వెళ్లి ఒక మంచి 10 కోళ్లను తీసుకొనొచ్చి జమీందారుకిస్తాడు. ఆ కోడి కూర తిన్న వాళ్ళందరూ జమీందారు పెట్టిన భోజనాలు చాలా బాగున్నాయని గొప్పగా పొగుడుతారు. అలా రోజులు గడిచిపోతూ ఉంటాయి. అలా ఒకరోజు జమీందారు సత్తయ్య దగ్గరికి వెళ్ళి,
సత్తయ్య, నువ్వు నా ఇంట్లో శుభకార్యం ఉందని చెప్పి 10 కోళ్లను అడిగితే చాలా మంచి రకం కోళ్లను తెచ్చావు. ఆ కోడి కూర తిన్న వాళ్ళందరూ వంటలు చాలా బాగున్నాయని చాలా గొప్పగా పొగిడారు. కావున ఇదిగో ఈ డబ్బులు తీసుకో. అదేంటి జమీందార్ గారు, ఆ రోజే మీరు దుర్గమ్మకి డబ్బులు ఇచ్చేశారు కదా, మరలా ఎందుకు మీరు నాకు డబ్బులు ఇస్తున్నారు? మరేం పర్వాలేదులే సత్తయ్య, ఆ రోజు నేను నీకు 10 కోళ్లను సిద్ధంగా ఉంచమని చెప్పాను. నా కోసం నువ్వు 10 కోళ్లు తెచ్చి ఉంచావు. వాటిని పులి వచ్చి తినేసింది కాబట్టి నువ్వు ఆ 10 కోళ్ల డబ్బులు నష్టపోయి ఉంటావు. కానీ నేను చెప్పిన వెంటనే మరలా రెండోసారి నువ్వు నా కోసం సంతకు వెళ్లి కోళ్లను తీసుకుని వచ్చావు. అందుకే ఆ నష్టాన్ని భర్తీ చేయడానికి నేనే నీకు డబ్బులు ఇస్తున్నాను. అదేంటి జమీందార్ గారు, నా అజాగ్రత్త వల్ల పొరపాటు జరిగితే మీరు దానికి డబ్బులు ఇవ్వడం ఏంటయ్యా? అలా ఏం కాదులే సత్తయ్య, ఇందులో నా స్వార్థం కూడా ఉంది. నువ్వు అంత మంచి రకం కోళ్లు గాని నాకు తెచ్చి ఇవ్వకపోతే ఈ రోజు నా బంధువుల ముందు నాకు అంత పేరు వచ్చేది కాదు. దానికి ప్రతిఫలంగా నీకు ఇస్తున్న చిన్న కాననుకో
అని సత్తయ్యకి ఆ డబ్బులిస్తాడు. అప్పుడు సత్తయ్య ఆ డబ్బులు తీసుకుని ఇంటికెళ్ళి దుర్గమ్మకి చూపిస్తాడు. అప్పుడు దుర్గమ్మ సత్తయ్యతో, అయ్యా, నేను ముందే చెప్పాను కదా, ఆ జమీందారికి కొంచెం కోపం ఎక్కువ, అంతేకాని మనసు మాత్రం మంచిది. పోనీలే, ఎలాగో ఒకలాగా మన కోళ్ల డబ్బులు నష్టపోకుండా మనకు వచ్చేశాయి.
అలా అనకే దుర్గా, ఈ రోజైతే ఆ జమీందారు మనం నష్టపోకుండా ఆ డబ్బులు ఇచ్చేశాడు. కానీ రేపు కూడా ఆ పులొచ్చి మళ్ళీ మన కోళ్ళని తినేస్తే మన పరిస్థితి ఏంటే? దీనికి ఏదో పరిష్కారం ఆలోచించాలి. ఎలాగైనా ఆ పులిని మన ఊరు నుండి వెలగొట్టాలి. మళ్ళీ మన ఊరు రావాలంటే ఆ పులి భయపడిపోవాలి.
అని పులిని వెళ్ళగొట్టే మార్గం గురించి దీర్ఘంగా ఆలోచిస్తాడు. అలా రాత్రైపోతుంది. అలా భార్యాభర్తలిద్దరూ భోజనం చేసి పడుకుంటారు. ఇంతలో సత్తయ్య లేచి కోళ్ల దగ్గరికి కాపలా కోసం వెళ్తూ ఉండగా దుర్గమ్మ సత్తయ్యతో, అయ్యా, నేనా పులి మన కోళ్లను తినడానికి రాకుండా కాపలా కాస్తాను. నువ్వు పడుకో. నువ్వు అసలే నిద్ర ఆపుకోలేవయ్యా. మొన్న కూడా నువ్వు కాసేపు కునుకు తీయడం వల్లే 10 కోళ్లను ఆ పులి వచ్చి తినేసింది అని అనుకుని వెళ్ళిపోతూ ఉండగా అంతలో సత్తయ్య దుర్గమ్మతో పాటు ఇలా వెళ్ళి,
ఓసై దుర్గా, ఈ రోజుతో ఆ పులి బెడద మనకు వదిలేయాలి. ప్రతిరోజు ఇలా రాత్రులు నిద్ర లేకుండా ఆ పులి ఎటునుండి వచ్చి మన కోళ్ళని తినేస్తుందా అని భయపడకుండా ఆ పులే మన కోళ్ళ వైపు రావడానికి భయపడేలా చెయ్యాలి.
అని అనుకుని ఒక పెద్ద కర్రకి నిప్పంటించి ఒక పెద్ద గడ్డిమోపు కోళ్లకి కాస్త దూరంగా పెట్టి దానిని ఆ నిప్పుతో అంటిస్తాడు. అలాగే ఆ పెద్ద కర్రని కూడా అక్కడే భూమిపై పాతుతాడు. ఇంతలో ఎక్కడ్నుండో ఆ పులి కోళ్లను తినడానికని మెల్లగా నక్కి నక్కి వస్తూ ఉంటుంది. ఆ పులి కోళ్లకు దగ్గరగా వస్తూ ఉండగా అక్కడున్న ఆ పెద్ద మంటను చూసి పులి భయపడిపోయి వెనక్కి తిరిగి పారిపోతుంది. అప్పుడు దుర్గమ్మ అది చూసి సత్తయ్యతో, అయ్యా, ఆ పులి చాలా భయపడిపోయిందయ్యా. దాని పరుగు చూస్తే అర్థమవుతుంది అది ఎంత భయపడిందో. ఇక మీదట అది మన కోళ్లను తినడానికి రానే రాదయ్యా.
అవును, ఖచ్చితంగా అది మన కోళ్ల వైపే రాదు. పోనీలే, ఈ రోజు నుంచైనా రాత్రులు ఆ పులొచ్చి ఈ కోళ్ళని ఎక్కడ తినేస్తుందోనని ఆ కోళ్ళకి కాపలా కాయకుండా హాయిగా పడుకోవచ్చు.
అని అనుకుని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. దుర్గమ్మ కూడా వెళ్ళిపోతుంది. అలా సత్తయ్య పులికి నిప్పుని చూపించి పులిని భయపెట్టి ఊరు నుండి తరిమి కొట్టి తనకే కాదు ఊర్లో అందరికీ చాలా ఉపకారం చేస్తాడు. అలా ఆ రోజు నుండి సత్తయ్య పులి వచ్చి తన కోళ్లను ఎక్కడ తినేస్తుందని భయపడకుండా కోళ్ల వ్యాపారం చేసుకుంటూ హాయిగా జీవనం సాగిస్తూ ఉండేవాడు.